అధికారం కోల్పోయాక వైసీపీకి తత్వం బోధపడిందా? డిప్యూటీ సీఎం పవన్ను టార్గెట్ చేయడం ద్వారా ఎంత నష్టం జరిగిందన్న విషయం ఆలస్యంగా గుర్తించిందా? తమ రాడార్ నుంచి పవన్ కళ్యాణ్ను తప్పిస్తే కానీ పార్టీ తలరాత మారదని గ్రహించిందా? కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో సీఎం చంద్రబాబునే టార్గెట్ చేస్తున్న వైసీపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఎందుకు వదిలేస్తుంది? పవన్తో పెట్టుకుంటే మటాషే అని భయపడుతుందా? లేక పవన్ను ప్రసన్నం చేసుకునే పని ఇప్పటి నుంచే మొదలైందా? ఆ వివరాలు తెలుసుకోబోయే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అధికారంలో ఉండగా తమకు ఎదురు లేదన్నట్లు చెలరేగిపోయిన వైసీపీ నేతలకు ఇప్పుడిప్పుడే తత్వం బోధపడుతున్నట్లు కనిపిస్తుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇటీవల కాలంలో వివిధ అంశాలపై ఆ పార్టీ స్పందించిన తీరు చూస్తే కొన్ని విషయాల్లో వైసీపీ వైఖరి మారినట్లే కనిపిస్తుందంటున్నారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబును మాత్రమే టార్గెట్ చేస్తున్న వైసీపీ కూటమి ప్రభుత్వంలో కీలక నేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై మెతక వైఖరి అవలంబిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇటీవల పిఠాపురంలో పర్యటించిన మాజీ ముఖ్యమంత్రి జగన్ స్థానిక ఎమ్మెల్యే పవన్ను ఒక్క మాట కూడా అనకపోవడం వైసీపీ వైఖరిలో సూచిస్తుందంటున్నారు. గతంలో ఎప్పుడు కూడా పవన్ విషయంలో ఎలాంటి మెతక వైఖరి వైసీపీ అధినేతల్లో కనిపించలేదని అంతా గుర్తు చేసుకున్నారు. పవన్ పై అవసరం ఉన్నా లేకపోయినా వ్యక్తిగత విమర్శలు చేసే జగన్ ఆయన సొంత నియోజకవర్గంలో పల్లెత్తు మాట అనకపోవడంపై చర్చకు దారితీస్తుంది. ఇక వైసీపీ నేతలు కూడా డిప్యూటీ సీఎం పవన్ పై విమర్శలకు ఆలోచిస్తున్నారంటున్నారు. వైసీపీ ప్రభుత్వంలో అప్పటి సీఎం జగన్ తో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు అంతా జనసేనాని పవన్ ఒక్కరినే టార్గెట్ చేసేవారు. ఎలాంటి కార్యక్రమమైనా సందర్భం సమయంతో సంబంధం లేకుండా పవన్ పై విమర్శలతో విరుచుకుపడేవారు. దత్తపుత్రుడని, మూడు వివాహాలని వ్యక్తిగత విమర్శలు చేసేవారు. మాస్ హీరోగా తెలుగు రాష్ట్రాల్లో సూపర్ క్రేజ్ ఉన్న పవన్ పై ఈ విమర్శలు యువతను బాగా ప్రభావితం చేశాయనే విశ్లేషణలు ఉన్నాయి. ఇక పవన్ ఒక్కరినే కాదు, సినీ రంగానికి చెందిన ఎందరో హీరోలను వైసీపీ పెద్దలు చులకనగా చూసేవారనే విమర్శలు వినిపించేవి. Megastar Chiranjeevi, super star Rajinikanth పైన విమర్శలకు వెనక్కి తగ్గేవారు కాదు. మెగాస్టార్ పై మాజీ మంత్రి కొడాలి నాని వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తే సూపర్ స్టార్ రజనీకాంత్ పై మొత్తం వైసీపీ బ్యాచ్ ఇష్టం వచ్చినట్లు చెలరేగిపోయారు. ఈ ఫలితం ఎన్నికల్లో స్పష్టంగా కనిపించడంతో ఇప్పుడు తమ వైఖరి మార్చుకున్నట్టు కనిపిస్తుందంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి చెందడానికి ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ మాత్రమేనని భావిస్తుందట వైసీపీ. పవన్ చంద్రబాబు చేతులు కలపకపోతే తమకు ఇంత డ్యామేజ్ జరిగేది కాదంటున్నారు వైసీపీ నేతలు. పవన్ను అనవసరంగా కెలికి నష్టపోయామనే భావనలో ఉన్నారంటున్నారు. దీంతో భవిష్యత్తులో పవన్తో శత్రుత్వం పెంచుకోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు చెబుతున్నారు. అందుకే కూటమి ప్రభుత్వం ఏర్పడి నుంచి తమ విమర్శల దాడిలో వాడి తగ్గించేశారు. కేవలం చంద్రబాబు, టీడీపీని మాత్రమే టార్గెట్ చేస్తున్న వైసీపీ నేతలు డిప్యూటీ సీఎం పవన్ను ఏమాత్రం టచ్ చేయడం లేదు. ఒకవేళ పవన్ను టచ్ చేస్తే ఏం జరిగిందో, ఏం జరగబోతుందో అన్న విషయంపై స్పష్టమైన ఆలోచన ఉండడంతోనే ఎలాంటి విమర్శలు దిగడం లేదు. వైసీపీ తాజా వ్యూహంపై పొలిటికల్ సర్కిల్లో విస్తృత చర్చ జరుగుతోంది. మాజీ సీఎం జగన్ అంటే ఒంటికాలుపై లేచే పవన్ను ఆ పార్టీ నేతలు విమర్శించడానికి సాహసం చేయకపోవడానికి ముఖ్యంగా రెండు కారణాలు చెబుతున్నారు. అందులో ఒకటి పవన్ సామాజిక వర్గం కాపులైతే, రెండోది సినీ నేపథ్యం. వైసీపీ ప్రభుత్వంలో సినీ రంగాన్ని నిర్లక్ష్యం చేశారనే విమర్శలు ఉన్నాయి. నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన జగనే ప్రజల్లో నిజమైన హీరో అనే భ్రమతో సినీ పెద్దలను తీవ్ర అవమానాలకు గురి చేశారనే ఆరోపణలు ఉన్నాయి. సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న కష్టాలు చెప్పేందుకు అప్పటి సీఎం జగన్ను కలిసేందుకు మెగాస్టార్ చిరంజీవితో సహా టాలీవుడ్ ప్రముఖులు వస్తే వారిని అవమానించేలా వ్యవహరించడం, చిరంజీవి దండం పెట్టిన వీడియోను ఎడిట్ చేసి విడుదల చేయడం అభిమానులను కలిచివేసిందంటున్నారు. దీంతో సినీ అభిమానులు అంతా ఏకమై కూటమికి జైకొట్టారని అంటున్నారు. ఇదే సమయంలో పవన్ ను వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం ఆయన సొంత సామాజిక వర్గాన్ని దూరం చేసిందంటున్నారు. కాపు నేతల ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య వంటి వారితో పవన్ వ్యక్తిగత అంశాలపై విమర్శలు చేయించడం బెడిసికొట్టింది. వెటరన్ లీడర్లైన ముద్రగడ, హరిరామ జోగయ్య స్థానంలో తమ నాయకుడిగా పవన్ను కాపులు ఎంచుకోవడంతో వైసీపీ గల్లంతైందనే విశ్లేషణలు ఉన్నాయి. అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాపుల మద్దతుతో గోదావరి జిల్లాల్లో ప్రభావం చూపిన వైసీపీ ఈ ఎన్నికల్లో అస్సలు ఖాతా తెరవలేకపోయిందంటున్నారు. ఇలా పవన్ను లక్ష్యంగా చేసుకోవడం, సినీ పెద్దలను నిర్లక్ష్యం చేయడం వల్ల ఎంతో నష్టం జరిగిందో ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్న వైసీపీ తమ వ్యూహాన్ని మార్చిందంటున్నారు. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తూ ప్రభుత్వంలో పవన్ ఉన్నారన్న విషయమే తెలియదన్నట్లు వ్యవహరిస్తున్నారు. ఇలా చేయడం వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బీజేపీ విషయంలో అనుసరించిన విధానమే పవన్ పార్టీపై అవలంబించాలని భావిస్తున్నారంటున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా ఉన్నప్పటికీ చంద్రబాబుపైనే దాడి చేసిన వైసీపీ బీజేపీతో స్నేహం పెంచుకోగలిగింది. బహిరంగంగా ఎక్కడా ఆ పార్టీతో మిత్రత్వం నెరపకపోయినా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య బీజేపీ సహకారంతో ప్రభుత్వాన్ని నడపగలిగిందంటున్నారు. ఇప్పుడు కూడా పవన్తో స్నేహం లేకపోయినా శత్రుత్వం పెంచుకోకూడదని వైసీపీ పెద్దలు ఆలోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో భవిష్యత్ రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారాయి. వైసీపీ వ్యూహం ఎంతవరకు ఫలిస్తుందనేది చూడాల్సి ఉంది.